ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ శత్రు పీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య యోగకారకం కలగాలని కోరుకుంటూ, అందరిపైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ, విశేషంగా రెండవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అందరిపైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, రుణాలు, రోగాలు, శత్రువులు, ఆత్మకు సంబంధించినటువంటి అంటే రక్తానికి సంబంధించినటువంటి వాహన ప్రమాదాలకు సంబంధించినటువంటి కుజదోషం, సర్పదోషం, నాగదోషం, కారాగార దోషం, అనేక రకాలమైన సమస్యలతో జాతకంలో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఉదాహరణకు లగ్నంలో కానీ రాశిలో కానీ kujudu ఉన్నట్లయితే కుజదోషం, అంటే ఆ వ్యక్తి తనకు తెలియదు, ఎదుటి వ్యక్తి చెప్తే వినడు. రెండో స్థానంలో kujudu ఉన్నాడు, డబ్బులు ఇవ్వడమే తప్ప తిరిగి తెచ్చుకోవడం తెలియదు. అర్ధాష్టమ kujudu, నాలుగో స్థానంలో kujudu ఉన్నాడు, అంటే ఏ పని చేసినా సగం సగమే వినడం, సగం సగమే చేయడం, పూర్తి జీవితం అనుభవించే పరిస్థితి వారికి ఉండదు. సప్తమంలో ఉన్నాడు, ప్రేమ వ్యవహారాల్లోకి వెళ్ళడం, అసాంఘిక ప్రయాణము చేయడం, వాహన ప్రమాదాలలో యంత్రాలతో ఆయుధాలతో ఇబ్బంది చెందడం. అష్టమంలో kujudu ఉన్నాడు, నిత్యము అనారోగ్యము, నిత్యము ఏదో అలసట, నిత్యము చికాకు, ఏం చెప్పినా వినకపోవడం, అంటే క్రూరంగా ప్రవర్తించే పరిస్థితి, అంటే తన కోపమే తన శత్రువు అన్నట్టుగా తనకు శత్రువులు ఎక్కడో ఉండరు, తన బాడీలోనే ఆవేశం అనేటువంటి అహంకారం కారణం చేత తను తను క్షీణింపజేసుకునే పరిస్థితి ఉంటుంది. వ్యయంలో kujudu, డబ్బులు తెచ్చుకోవడమే తప్ప ఇంకా తిరిగి ఇవ్వడం తెలియదు. వీటిని సత్కార్యక్రమాలు ఖర్చు పెడతారా అంటే వ్యసనాలకు, దుర్గుణాలకు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక ఒక్కొక్కరి యొక్క జాతకంలో లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ kujudu సంచారం చేయనప్పుడు ఇలాంటి దోషాలు ఉంటాయి. కనుక ఎవరికి ఎలాంటి దోషాలు లేకుండా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య స్థితిని ప్రసాదించాలని మనసారా అంగారక భగవంతుని కోరుకుందాం.
మేషరాశి వారికి మేషరాశిలోనే కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరం. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు ఎందున యంత్రాలతో, ఆయుధాలతో చెలగాట మాడవద్దు. ఎవరితో కూడా అపహాస్యంగా మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. ఎందుకనగా కోపం అధికంగా ఉండడం, చెప్పిన మాట వినకపోవడం, అనేక రకాలమైనటువంటి ఆర్థిక పరిస్థితి మిమ్మల్ని వెంటాడే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, సత్ప్రవర్తన, ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగితే ఇదే మహాభాగ్యంగా ఉండగలగాలి అని చెప్పి గమనించాలి. వృషభ రాశి వారికి వ్యయంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన అనేక రకాలమైనటువంటి ప్రమాదాలు, ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అనారోగ్యము అనేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేసుకోవడము, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలో ఆలోచింపజేయడము, ఒక వస్తువు కొనేటప్పుడైనా ఒక వస్తువు అమ్మేటప్పుడైనా దీనివల్ల ఉపయోగాలేంటి, నష్టాలేంటి అనే రెండుని మీరు ఆచితూచి నిర్ణయం తీసుకోగలిగితే మంచి కాలము మీకు ఉంటుందని చెప్పి గమనించాలి. లేకపోతే ప్రయాణాలలో ఇబ్బందులు, ధనపరమైనటువంటి చిక్కులు, అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారంలో అనేక జాగ్రత్తలు అవసరం. లేకపోతే కారాగారమని, పోలీస్ స్టేషన్ని, కోర్టు మెట్లని, బంధువులతో, మిత్రులతో, సన్నిహితులతో అనేక రకాలుగా ఇబ్బందికి మీరు గురయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో సత్ప్రవర్తన, వేలకు తిండి, వేలకు నిద్ర, ఆసనం మీకు అదృష్టాన్ని కలిగిస్తుందని చెప్పి గమనించాలి. మిథున రాశి వారికి కుజ భగవానుడు ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వలన లాభదాయకమైనటువంటి కాలము అని చెప్పి గమనించాలి. స్థిరాస్తులు, చరాస్తులు, గృహాలు, వాహనాలు కొనుగోలు, క్రయ విక్రయ కార్యక్రమాల్లో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. కాకపోతే అనేక మంది మీ యొక్క ఎదుగుదలను, మీ యొక్క జీవన విధానాన్ని, మీ యొక్క ప్రవర్తనను నిత్యము గమనిస్తూనే ఉన్నారు. కనుక మీరు ఎంత ఎదిగే కొద్దీ అంత ఒదిగి ఉండడము ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఎవరికి పట్టనటువంటి అదృష్టం మిథున రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. కర్కాటక రాశి వారికి కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రకంగా రాజ్యస్థానంలో సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపార రంగ కార్యక్రమాల్లో అన్నింటా విజయం కర్కాటక రాశి వారి యొక్క సొంతం. కనుక ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం. ప్రభుత్వ ఉద్యోగం, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, రక్షణ శాఖ, జర్నలిస్ట్ రంగాల్లో పనిచేసేటువంటి వారికి చాలా మంచి కాలం. అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండ ఉండబడిన వారు కొత్త వ్యాపార సామ్రాజ్యంలోకి వెళ్ళడం, అనంతమైన విజయం మీ సొంతం చేసుకోవడం కలుగుతుంటుంది. కాకపోతే తొందరపాటు నిర్ణయం తగదు. ఎందుకనగా ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతుంది కారణం వలన రాజ్యస్థానంలో ఇలా kujudu యోగించడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందవద్దు. విజయాలు కలిగితే ఉప్పొంగిపోవడం, అపజయాలు కలిగితే కుంగిపోవడం రెండు కాకుండా సమస్థితిగా ఆలోచించగలిగినట్లయితే స్థిరచర ఆస్తులు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో సింహరాశి వారికి కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య ఆటంకాలకు సమయాన్ని ఇవ్వద్దు. వీలైనంత వరకు ఒకరు ఏదన్నా చెప్తే మరొకరు వినే మానవ ప్రయత్నం చేయండి. అలాంటప్పుడు ఎందుకనగా kujudu భాగ్యస్థానంలో ఉండగా భార్యాభర్తలు, గృహస్థాశ్రమ జీవితము, వ్యాపార రంగాలు, పార్ట్నర్షిప్ బిజినెస్లలో అనేక రకాలమైన మంచి అవకాశాలు రాబోతున్నాయి. కనుక ఇల్లు చక్కబెట్టలేనటువంటి వారు ఉద్యోగాన్ని, రాజకార్యాన్ని ఏం చక్కబెట్టగలరు అన్న పరిస్థితి ఉంటుంది. కనుక మీకు శత్రువులు ఎక్కడో ఉండరు, సింహరాశి జాతకులకు ఇంట్లోనే ఉంటారు. కనుక వీలైనంత వరకు ఒకరు చెప్తే ఒకరు వినడం, ఒకరు ఏదన్నా చెప్తే దాన్ని అర్థం చేసుకునే మానవ ప్రయత్నం చేయండి. మంచి కాలానికి మీరు స్వాగతం పలకండి. కన్యరాశి వారికి కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రకంగా అష్టమ స్థానంలో సంచారం చేయడం వలన దూర వాయు జల ప్రయాణాలలో ఇబ్బందులు, స్వల్పమైనటువంటి ఆటంకాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో శత్రువుల యొక్క దాడి, సహ ఉద్యోగస్తులతో విరోధాలు, కింది స్థాయి ఉద్యోగస్తులతో పరాభవము జరిగే పరిస్థితి ఉంటుంది. కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడము, క్రయ విక్రయాలకు దూరంగా ఉండడము, ఏదైనా తొందరపాటు నిర్ణయానికి సరైన సమయం కాదు. యంత్రాలతో, ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వంటింట్లో కానీ, ఆయుధాలతో కానీ, కొరముట్లతో కానీ, పదునైనటువంటి వస్తువులతో పనిచేసేటప్పుడు ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
తులారాశి వారికి సప్తమ స్థానంలో కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించే కాల సమయంలో ఒకటికి వంద సార్లు ఆలోచించగలగాలి. అదే కాకుండా ప్రేమికుల మధ్య అన్యోన్యత, భార్యాభర్తలు, కుటుంబము, బంధువులు, మిత్రులు, స్నేహితులతో ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాల్లో విజయం మీ సొంతమవుతుంది. వీలైనంత వరకు ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఏదైనా కూడా ఓవర్గా ఆలోచించవద్దు. మితిమీరిన వేగం ప్రయాణం పనికిరాదు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత. ఒక వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ వస్తువుతో మనకు ఎన్నిసార్లు ఉపయోగపడుతుంది, లేకపోతే ఎంత ఎక్కువ పెట్టి కొంటున్నాము, ఇది ఎంత తక్కువ దొరుకుతుందో క్రయ విక్రయాలు ఆచి చూసి చేయగలిగినట్లయితే ధనం వృధా కాకుండా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. వృశ్చిక రాశి వారికి ఆరవ స్థానంలో కుజ భగవానుడు మేషరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన ఒకవైపు అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతూ ఉండినను మీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఆధ్యాత్మికంగా ఉండడం వలన రుణ రోగ సమస్యలు తొలగిపోయి స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. కనుక వీలైనంత వరకు క్రయ విక్రయాలు మీరు ఒకరి చేతిలో మోసపోకుండా చూసుకునేటువంటి వ్యక్తిగత బాధ్యత మీ మీద ఆధారపడి ఉంటుంది. యోగించింది కదా ఎలా పడితే అలా కొనేస్తాను అంటే డాక్యుమెంట్లు సక్రమంగా లేనంటి కారణం చేత ఫేక్ డాక్యుమెంట్లు కానీ, చెక్కులు, రుణపత్రాలు, సంపూర్ణ ధనాన్ని లోన్ తీసుకునే కాల సమయంలో అవసరం ఉంటేనే దయచేసి లోన్ తీసుకోండి. అవసరం లేకపోయినా దాచిపెట్టుకుంటాను, ఇంకో పని చేస్తాను అంటే రేపు ఈ తెచ్చిన డబ్బులు అయిపోతాయి, కట్టడానికి మళ్ళీ స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి కాకుండా కాపాడుకునే మనో ప్రయత్నం చేయండి. అంతా మంచే కలుగుతుంది. ధనుసు రాశి వారికి పంచమ స్థానంలో మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు శీఘ్రమేవ సత్సంతాన సౌభాగ్య స్థితి, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే మీ కోరిక నెరవేరబోతుంది. అలాగే ఆ పిల్లలు కూడా తల్లిదండ్రుల యొక్క భావాన్ని అర్థం చేసుకోగలిగితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి. కనుక విద్య, ఉద్యోగ, విదేశీయాన, స్థిర చరాస్తులు, తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆదాయ వ్యయాలని సక్రమంగా చూసుకోగలిగితే ధనుసు రాశి వారికి విపరీతమైన ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.
మకర రాశి వారికి కుజ భగవానుడు మేషరాశిలో అర్ధాష్టమ కుజ సంచార స్థితి కారణం వలన ఒకవైపు కుజదోషము, మరొకవైపు ఏళ్ళనాటి శని శివరార్థ సంచార స్థితిలో ఉంది. కనుక ఇలాంటి కాల సమయంలో తొందరపాటు నిర్ణయాలు, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఆటంకాలు, అనేక రకాలమైన సమస్యలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలోనే మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, చేస్తున్న పనిలో నిబద్ధత, ధర్మంగా ఉండడము, ఓపిక అనేటువంటిది మీకు కలిగితే ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఓపిక లేకపోతే అన్నింటా మీరు అపజయం పాలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, సకాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకునే మానవ ప్రయత్నం చేయాలి. కనుక యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాట మానవద్దు. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున ఎన్నో జాగ్రత్తలు అవసరం సుమా అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి తృతీయ స్థానంలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన ఒకవైపు ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న కాల సమయంలో తృతీయంలో కుజ భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తులు కానీ, చరాస్తులు, చిరాస్తులు, ప్రభుత్వం నుంచి మీకు తల్లిదండ్రుల నుంచి సంక్రమించేటువంటి ఉద్యోగాలు ఉంటాయి. అంటే రైల్వే కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, వేరే సెక్టార్లలో వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి పత్రాలు కానీ, కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, స్థిర చరాస్తులలో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోగలిగినట్లయితే అంతా మీకు చాలా మంచి కాలమే అని చెప్పి గమనించాలి. మీనరాశి వారికి కుజ భగవానుడు రెండవ స్థానంలో మేషరాశిలో స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన ధనపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు గురయ్యే అవకాశాలు అధికంగా ఉంటున్నాయి. కారణం ఏమిటనగా కుజదోషంగా ఉండడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీతో పనులు చేయించుకోవడం, మీకు రావాల్సిన ధనం ఇవ్వకపోవడం, మీరు దీన్ని కవర్ చేయడానికి ఇంకో చోట అప్పు చేయడం, అలాగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. కనుక ముందస్తు ప్రణాళికగా ఉంటూ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా సౌమ్యంగా ఉంటూ ప్రశాంతంగా ఉంటూ రాబోయే కాలంలో మంచి అవకాశాలను వచ్చేటువంటి విధంగా ప్రణాళిక రచించుకోగలిగితే ఉద్యోగంలో మార్పులు, స్థిరాస్తులు, చరాస్తులలో ఇబ్బంది లేకుండా ఉండే అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. కనుక ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రెండవ స్థానంలో kujudu స్వక్షేత్రకంగా ఉండడం వలన ఆరోగ్యం పైన, ధనం పైన, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాలమైన సమస్యలు పొంచి ఉన్నాయి. కనుక ధనం మూలం ఇదం జగత్తు. డబ్బులు ఉంటేనే జీవన విధానం, డబ్బులు లేకపోతే గౌరవం తగ్గి జీవన విధానం అతలాకుతలమై అనేక రకాలుగా ఇబ్బంది గురవుతారు అని చెప్పి గమనించాలి. ఈ కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలి అన్నట్లయితే వీలైనంత వరకు ప్రతి మంగళవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర జరుగుతూ ఉంటుంది. అలాంటి కాల సమయంలో కుజుడికి సంబంధించినటువంటి మంత్రమైనటువంటి ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఏడు సార్లు తగ్గకుండా నూట ఎనిమిది సార్లు, వీలైతే ఏడు వందల సార్లు జపం చేసుకున్నట్లయితే అద్భుతమైన యోగం కలుగుతుంది. ప్రతి మంగళవారం పూట కందులను, అంటే సోమవారం పూట రాత్రిపూట ఒక ఎర్రటి క్లాతులో ఒక దోషడు మూట కట్టి మన పడుకునేటువంటి పక్కన పెట్టుకొని ఉదయం లేచి పూజ చేసిన తదనంతరము ఈ యొక్క కందులను తీసుకుని వెళ్ళి గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేసినట్లయితే కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. కుదరలేదు బ్రాహ్మణుడికి దానం చేయండి, సకల దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. వీలైతే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు ఈ యొక్క కందులను తులాభారంగా చేసుకొని ఈ జాతకంలో ఉండబడినటువంటి దోషాలు తొలగించుకోవాలని చెప్పి రోజు కొంత భాగాన్ని నీటిలో వేయండి, పక్షులకు వేయండి, గోమాతకు ఏర్పాటు చేసినట్లయితే మీ మనస్సు ఆరోగ్యము కుదుటపడి రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఎందుకనగా kujudu అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకనూ సాధించగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కుంకుమను తులాభారంగా చేసుకొని ఈ కుంకుమను నీటితో కలిపి కాలభైరవ స్వామి వారికి అభిషేకం చేసుకున్నట్లయితే శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, భూ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఇంకను అంగారకుడి యొక్క భగవంతుడు ఇంకా మనకు ఐశ్వర్యం కలిగించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, ఈ పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్రను మన ఇంట్లో పూజ చేసుకొని ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాల భైరవాయ నమో నమః, ఓం అంగారక దేవతాభ్యో నమో నమః అని చెప్పి మనసులో అనుకొని చిన్నగా ఇలా ఈ యొక్క శబ్దాన్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ యొక్క అక్షయ పాత్ర, పిరమిడు, డాలరు, కంకణము, మీకు అందచేస్తూ, మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయిస్తూ, వీడియో కాల్లో ప్రత్యక్షంగా చూపిస్తూ మీకు ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది. కనుక అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం, అష్ట కష్టాలకు దూరం చేసుకుందాం, అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి డేటా ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, అలాగనే భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వళ ద్వారా మీకు భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా, ఎందుకు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని ప్రయత్నం చేసినట్లయితే వద్దన్నా వివాహం అవుతుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వచ్చినటువంటి వడు వరుడు వధు యొక్క జాతకంలో గ్రహ సమ్మేళన పరిస్థితిని కూడా తెలియచేస్తూ వీరిద్దరి వివాహ తదనంతరము ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి వీరు వ్యాపార కార్యక్రమాలు ప్రారంభిస్తారు, ఎలాంటి యోగాలు ఉంటాయి కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు ఎక్కి అనేక రకాల విడిపోదాము అనుకుంటున్న వారందరూ ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క పేరులో కానీ జాతకంలో ఏం మార్పులు చేసుకుంటే మీరిద్దరు అన్యోన్యమైన గృహస్థ జీవితం పొందుతారో తెలుసుకొని మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయగలరు. అందరిపైనను కుజ భగవానుడు యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. hindu dharmani కాపాడండి.